నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనము. దేవుని యందు విశ్వాసము నమ్మకము ఉంటే గొప్ప కార్యాలను సాధించగలము. ఆవగింజంత విశ్వాసముంటే ఈ కొండ వెళ్ళి ఆ సముద్రములో పడునుగాక అని పలికితే ఖచ్చితముగా ఆ రీతిగా జరుగునని యేసుప్రభు వారు చెప్పారు. అవును, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, నీ కోరిక ప్రకారముగా జరుగును. అనేకమైన అసాధ్యమైన విషయాలు, కార్యాలు దేవునికి సాధ్యమే. యేసు నామములో సమస్తము సాధించగలం. విశ్వాసము ప్రాముఖ్యమైనది. విశ్వాసము లేకుండా దేవుని చూడలేము. వాక్యము వినుట వలన విశ్వాసము లభించును. దేవుడు నీకు విశ్వాస్యతను అనుగ్రహించి నీ కోరిక ప్రకారంగా నీ పట్ల కార్యాన్ని జరిగించి నిన్ను దీవించునుగాక. ఆమేన్.